హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. వీడియో ఏమంటే, నేను మన ర్యాక్ వ్యాలీకి వెళ్ళాం కదండి, అక్కడ కొన్ని మొక్కలు తెచ్చాను. మొక్కలు అంటే మొక్కలు కాదు, వేర్లతో సహా కాదు, కొన్ని కొమ్మలండి. నేను మామూలుగా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మొక్కలు కానీ కొమ్మలు కానీ ఇలా తీసుకొస్తాను. ఇక్కడ కూడా తీసుకొచ్చాను. ఇదోనండి, బం ఈ బకెట్లో పెట్టాను మొత్తం అన్నీ. మొత్తం కొమ్మలండి అవి. కొద్దిగా నీళ్ళు వేసి ఒక వన్ డే అయిపోయింది. నెక్స్ట్ డే టైం లేక వాటిని నాటలేదు. నెక్స్ట్ డే తీసి వాటినంతా నాటుతున్నానండి. నాటేటప్పుడు మీకు కూడా చూపిస్తే కొన్ని ఏమైనా పనికొస్తుందేమో అని ఈ వీడియో చేస్తున్నానండి, అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. నేనైతేనండి ఎక్కడికి టూర్ కానీ ఎక్కడైనా ఏవైనా ప్రదేశాలు చూడాలని వెళ్ళినా అక్కడ తప్పకుండా మొక్కలు చూస్తానండి. ఏవైనా మొక్కలు మన అవైలబుల్గా ఉంటే వాటిని ఖచ్చితంగా తీసుకొచ్చేస్తానండి. ఎందుకంటే ఆ ప్లేస్ గుర్తుండేట్లుగా నేను మొక్కలు నాటుకుంటాను ఇంట్లో. అలా చాలా మొక్కలు నాటానండి. ఒకసారి పాప జాబ్కి పర్పస్గా మైసూరు వెళ్ళిందండి. అక్కడి నుంచి కొన్ని మొక్కలు తెచ్చాను. అవి ఇప్పటికి కూడా ఉన్నాయండి. మనీ ప్లాంట్ ఒకటి, నెక్స్ట్ వచ్చి స్పైడర్ ప్లాంట్లు అలాంటివి కొన్ని కొన్ని ఇలా గుర్తుగా తీసుకొస్తారండి. ఖచ్చితంగా అవి బతుకుతాయి. వాటిని చూసినప్పుడంతా వెళ్ళి అక్కడికి వెళ్ళినట్లు మనకు గుర్తు కూడా వస్తూ ఉంటాయండి. ఇదండి మొక్కల కథ. ఎక్కడికి వెళ్ళినా తప్పకుండా మొక్కలు తెచ్చుకుంటానండి నేను. ఇదోనండి, ఇక్కడ అన్ని మొక్కలు తీసి పెట్టాను చూడండి వీటిని. ఇది మందారం అండి. ఇక్కడ చాలా బాగుంది మందారం. ఇది అసలు నేను మందారం అనుకోవాలా, క్రోటన్ అనుకున్నాను. ఈ రెడ్ ఆ వైట్ ఇది, కానీ వాటిలో మందారం పూలు పూసాయండి. ఇక ఇదైతే వెదురు కొమ్మలు, ఇవి కూడా పింక్ మందారము, ఒకటి వైట్ మందారము. కొమ్మలన్నీ తీసుకొచ్చారండి. మనం అనుకుంటాము కొమ్మలు చాలా ముదురువై నాటితేనే వస్తాయని, కానీ లేదండి, లేత కొమ్మలు నాటినా కూడా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చి ఇది నూరు వరహాలు అంటారు చూడండి, ఆ కొమ్మలు ఇవి. ఇది వచ్చి స్పైడర్ ప్లాంట్ లాగా ఉండేదండి. ఇది కూడా వెరైటీగా ఉంది. ఇక ఇది తెలుసు యాస్పరాగస్, ఇది లేదండి ఇంట్లో. ఇంకొక వెరైటీ ఉంది కానీ ఇది లేదు. ఇది నూరు వరహాల కొమ్మలేనండి ఇవి. వీటిని అన్నీ తీసుకొచ్చాను. ఇక వీటిని ఏ ఏ కుండీల్లో నాటితే వీటికి కరెక్ట్గా సరిపోతుందో ఇంకా దాన్ని చూసుకోవాలండి. ఇది మేము ఫ్రైడే వెళ్ళామండి రాక్ వ్యాలీ. నేను మా సండే నాటుతున్నానండి టైం చూసుకొనేసి. మొదటగా ఈ స్పైడర్ ప్లాంట్లు అయితే ఇక్కడ కొంచెం వెడల్పు కుండీల్లో నాటుతున్నానండి. ఎందుకంటే వాటికి మళ్ళా పక్కన వేర్లు పక్కన మొలకలు అలా వస్తాయి కాబట్టి కొంచెం వెడల్పుగా ఉండే కుండీలోనే నాటుతున్నాను.
ఇప్పుడు కొంచెం శీతాకాలం మొదలైంది కదండి, ఖచ్చితంగా ఈ మొక్కలన్నీ బాగా బతికిపోతాయి అనుకుంటాను. ఇదోనండి ఈ స్పైడర్ ప్లాంట్ మాత్రం, ఇది స్పైడర్ ప్లాంట్ అనను, కాకపోతే అదా అలా వెరైటీగా అలాగానే ఉంది దాని వెరైటీ. ఇక ఈ ఆస్పరాగస్ నాటేస్తాం ముందు అనుకునేసి వాటికేమో కుండీలు చూసానండి, ఏవి కనిపించలేదు. ఇవైతే నేను వాటర్ బాటిల్ అండి, ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. వీటిలో మనం ఆస్పరాగస్ నాటితే అది కొంచెం వెడల్పుగా మళ్ళీ చిన్న చిన్న మొక్కలు సైడ్లో వస్తాయి కదండి, అందుకని ఇది సరిపోదు ఈ వాటర్ బాటిల్ పాట్. అందుకని ముందు వేరే స్పైడర్ ప్లాంట్ లాంటి ఇంకొక మొక్క ఉంది కదండి, దాన్ని తీసి దీంట్లో నాటేసి ఆ కుండీల్లో ఇవి నాటుదాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడైనా కానివ్వండి ఏ మొక్కలు నాటినా రెండు రెండు కుండీల్లో నాటుతానండి. అదెందుకో అది అలవాటు అయిపోయింది. ఒక కుండీలో ఒక మొక్క కొన్ని మొక్కలు నాటినా కూడా మనసు ఒప్పదండి. ఆ చిన్న మొక్కను కూడా రెండుగా చేసి ఎట్లో గల రెండు కుండీల్లో వచ్చేట్టుగానే చూసుకుంటాను. ఇక్కడ ఇదే కూడా ఈ స్పైడర్ ప్లాంట్ లాంటివి కూడా ఈ వాటర్ బాటిల్ ఉంది కదండి, దాంట్లో నాటుతూ ఉన్నాను. ఇక ఈ కుండీల్లో ఆస్పరాగస్ నాటేయాలని ఫిక్స్ అయ్యానండి. దీంట్లో అయితే కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి దాంట్లో బాగా నాటచ్చు. ఇవి నాటేటప్పుడు కూడా మనము ఒకేసారి నేరుగా ఇలా పొడ్చకుండా సైడ్ సైడ్గా ఇలా పెడితే వేర్లు బాగా వస్తాయండి దీనికి. మొక్కలండి, నేను తెచ్చే మొక్కలు ఎక్కడి నుంచినో ఎక్కడికో ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఎక్కడో ఉండే మొక్కలు నేను మా ఇంటికి తెచ్చిపెట్టుకుంటూ ఉన్నాను. అది కూడా ఒక హ్యాబిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడో దూరంగా ఉండే మొక్కలు ఒక్కొక్కసారి ఢిల్లీలో ఉండే మొక్కలు కూడా మా ఇంటి దగ్గరకు ఇంటికి వచ్చిన దాఖలు ఉన్నాయండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ రెండు మొక్కలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. ఇలా అంటుందండి నాకు మొక్కల మీద ఇష్టము. మొక్కల ప్రేమికులకి అందరికీ ఇలాగే ఉంటుంది అనుకుంటాను. ఇదోనండి యాస్పరాగస్ అయితే ఇలా నాటేశాను. ఎలా ఉందండి? చూ చూడడానికైతే చాలా బాగుంది. ఇంక ఇవి బతకాలండి, ఇవి చాలా బతికి వస్తే చాలా బాగుంటాయి. ఇక ఇంకా మిద్ది పైనకి వెళ్ళానండి. ఇక్కడైతే మందారం కొమ్మలు నాటుదాము అనేసి పెద్ద పెద్ద కుండీలు కొన్ని ఉన్నాయి. వాటిలో అయితే శంకు పువ్వులు చెట్టు ఉండింది. చాలా వాటిల్లో వచ్చేసింది శంకు పువ్వుల చెట్టు. వాటిని అంతా తీసేసానండి. ఇదో అండి, ఈ కొమ్మల్ని నీట్గా కింద ఆకులన్నీ తీసేసి వాటిని కరెక్ట్గా కట్ చేసి మనం అలా పూర్తి చేస్తే ఖచ్చితంగా వేర్లు వస్తుంది. చాలా నాటానండి, ఇప్పటికే నాలుగు మందారం కొమ్మలు అలాగే నాటాను, వచ్చాయండి వేర్లు, బాగా చెట్టు కూడా వచ్చింది. ఇదోనండి, ఇక్కడ ఈ కుండీలో అయితే నాటుతున్నాను. మామూలుగా అయితే అందరూ ముదురు కొమ్మలు నాటితే వస్తాయంటారు, లేదండి, లేత కొమ్మలు నాటేస్తే ఇంకా తొందరగా వస్తాయి. నేనైతే చాలా వాటికు లేత కొమ్మల్నే నాటాను. ఇదోనండి, ఈ విధంగా బాగా కొంచెం కొద్దిగా లోపలికి పూర్తి చేసి బాగా మన్ను వేసేసి గట్టిగా అదిమి పెట్టేయాలండి, కొంచెం గాలి లే దూరకుండా. ఇక చలికాలం కాబట్టి తడి ఉంటుంది, మనం రోజుకు ఒకసారి వాటర్ వేసి ఉన్నా కూడా చాలా వచ్చేస్తుంది. ఇదోనండి, ఇదైతే నూరు వరహాల కొమ్మ, ఇది కూడా నాటేశాను ఆల్రెడీ, ముందు రెండు కుండీల్లో నాటాను. పైన మొత్తం కొమ్మలన్నీ నాటేశానండి, కొద్దిగా నీళ్ళు కూడా వేశాను. ఇక కిందకి వెళ్తే కింద మనం నాటిండే మొక్కలు వచ్చి ఆస్పరాగస్ స్పైడర్ ప్లాంట్ అండి. ఇంకా వీటిని తీసుకుపోయేసి కొంచెం వెలుతురు గాలి వచ్చే ప్లేస్లో పెట్టేస్తే కొద్దిగా కొన్ని రోజులండి, ఎక్కువ అస్సలు ఎండలో పెట్టనే పెట్టద్దండి. నేను కూడా అలాగే చేస్తాను. ఎండలో పెట్టకుండా కొద్దిగా గాలి వెలుతురు వచ్చే ప్లేస్లో పెట్టేస్తే కూడా చాలు, బతికిపోతాయి ఇవి, చాలా ఈజీగా బతుకుతాయండి. ఇక మీకు ఈ స్పైడర్ ప్లాంట్లో ఈ వెరైటీలు చూడండి. ఇది స్పైడర్ ప్లాంట్లో చెప్ప నేను, దీంట్లో ఒక్కటి మాత్రమే స్పైడర్ ప్లాంట్. ఇదైతే చూడండి మధ్యలో గ్రీన్గా ఉండి ఇటు సైడ్ అటు సైడు వైట్ కలర్ వచ్చింది. ఇక ఇది చూడండి మధ్యలో వైట్గా ఉండి ఇటు సైడ్ అటు సైడు గ్రీన్ కలర్ వచ్చింది. ఇప్పుడు నేను తెచ్చిన మొక్క అయితే కనుక గ్రీను వైట్ రెండు చారలు వచ్చాయండి దీనికి. ఇది చాలా వెరైటీగా ఉంది, రెండు మిక్స్ అయ్యి వచ్చాయండి. ఇది చాలా బాగుంది ఈ మొక్క కూడా, ఇది కూడా బతికితే చాలా బాగుంటుంది. ఈ స్పైడర్ ప్లాంట్ కూడా నేను ఎక్కడండి మైసూర్లో తీసుకొచ్చాను, అక్కడి నుంచినే ఇక్కడ చాలా వేరే వచ్చేసాయండి ఇవి అయితే కనుక. ఇక కరెక్ట్ ఇది కూడా ఇంకొక, ఇది స్పైడర్ ప్లాంట్ కాదు, దీని పేరు కూడా ఏదో ఉంది మర్చిపోయాను. ఇది కూడా చూడండి ఎంత వెరైటీగా ఉందో, మధ్యలో ఎల్లో, ఇటు సైడ్ అటు సైడ్ గ్రీను. అసలు స్పైడర్ ప్లాంట్ అంటే ఇదండి, ఎందుకంటే దాని కింద కొమ్మలు ఇలా వస్తూనే ఉంటాయి, దాని తర్వాత దాని కొమ్మలు దాని కొమ్మలు, అందుకనే అది స్పైడర్ ప్లాంట్ అయ్యింది. ఎలా ఉందండి వీడియో? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇదండి ఈ వీడియో, నా చిన్ని మొక్కల వీడియో. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి.